అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ఈ రైతులకు మాత్రమే విడుదల చేస్తారండి సెప్టెంబర్లో. ఎవరు రైతులు, ఎవరికి డబ్బులు పడతాయి అనేది వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయకపోతే యూట్యూబ్ ఎవరికి చూపించదు. దయచేసి ఈ మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలంటే మీరు లైక్ అయితే కంపల్సరీగా చేయండి. చూడండి, ఈ సెప్టెంబర్ నెలలో పండగ సందర్భంగా మనకి ఈ యొక్క రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తారని ప్రభుత్వం నుంచి అయితే ఊహాగానాలు అయితే వస్తాయండి. సో ఎవరైతే రైతులు పంట వ్యవసాయం చేస్తున్నారో, అంటే కొంతమంది మెట్ట పొలం కలిగి ఉంటారు, కొంతమంది రియల్ ఎస్టేట్ భూములు కలిగి ఉంటారు. సో భూమి ఇంకా కన్వర్షన్ కాకపోయినా, అంటే వ్యవసాయం నుంచి రియల్ ఎస్టేట్ భూమి కింద కన్వర్షన్ కాకపోయినా మెట్ట భూములు ఉన్న, అంటే వ్యవసాయం చేయని భూములు ఉన్న వారికి ఇంతకుముందు డబ్బులు పడుతూ ఉండేవి. అయితే అలాంటి భూములకి ఆపేసి ఓన్లీ వ్యవసాయం చేసే భూములకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయాన్ని ఖరీఫ్ సీజన్ సంబంధించి విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. సో అది వరైనా, పామాయిల్ గెల్లైనా, నిమ్మ తోటలైనా, ఏదైనా పంట పండించే పొలాలకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం అయితే జరిగిద్ది. సో మొదటి విడతగా ఏడు వేల ఐదు వందలు అయితే వేయడం అయితే జరిగిద్ది అనమాట. సో రైతులందరూ కూడా ఒకవేళ పాత అప్లై చేసుకున్నప్పటికీ మరలా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు మా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కౌలు రైతులు కూడా డబ్బులు అయితే వేస్తారు. కౌలు రైతులు ఎవరనంటే ఈ యొక్క దేవాదాయ శాఖ భూములు ఏవైతే ఉంటాయో అవి దేవుడి మాన్యాలు చేసేటువంటి వారు, అటవీ శాఖ చేసేటువంటి ఎవరైతే ఉంటారో వీరికి కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో మీరు సచివాలయానికి వెళ్ళి మరలా ఒకసారి అప్లై చేసుకోండి. పాత గవర్నమెంట్ ఏఈ కూడా ఉంచట్లేదు, జగన్ గారి బొమ్మలే ఉంచట్లేదు అంటే మీ పేర్లు కూడా ఉంచరు. మరలా కొత్తగా అప్లై చేసుకోండి. సో లోకల్ నాయకులు కూడా ఒకసారి కలిసి మీరు అప్లై చేసుకుంటే మీ పేరు లిస్టులో ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.